ప్రైవేట్ మరియు కార్పొరేట్ స్కూళ్ళలో ఫీజు నియంత్రణ చేస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఆ విషయాన్ని మొత్తం అటకెక్కించింది ప్రభుత్వ విద్య నిర్వీర్యం చేస్తూ ప్రభుత్వ స్కూళ్లను అధపాతాలకి అనగదొక్కే విధంగా కార్పొరేట్ స్కూళ్లకు నిర్రతివాచి పరిచి మరి ఫీజుల పెంపుదలకు అనుమతి ఇవ్వడం చాలా నిర్బంధమైన చర్య దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ప్రభుత్వ విద్యను పేద మధ్యతరగతి వర్గాలకు దూరం చేసి అందులో సదుపాయాలను కల్పించకుండా ప్రైవేట్ వర్గాలకు విద్యను కట్టబట్టేటువంటి చర్యను మేము విధంగా ఖండిస్తూ ఉన్నాం అదేవిధంగా సిరిసిల్లాపట్టణంలో చూసుకున్నట్టయితే ఒక మూడు స్కూళ్ళు ఒకటి బస్ స్టాండ్లో గల కృష్ణవేణి టాలెంట్ స్కూల్ మరియు శ్రీ చైతన్య నారాయణ అనే కార్పొరేట్ స్కూళ్లకు ప్రభుత్వ అధికారులు బత్తాసు పలుకుతూ ఫస్ట్ క్లాస్కు ముప్పై వేల నుంచి నలభై వేల రూపాయలు ఫీజు కలెక్ట్ చేసే విధంగా స్కూల్ యాజమాన్యాలు ఒత్తిడి తెస్తూ ఉంటే నిమ్మకు నీరెత్తినటువంటి విద్యానికి ఆరు చోద్యం చేస్తూ ఉన్నారు ఎంతోమంది తల్లిదండ్రులు కన్నీళ్ళు పెట్టుకుంటూ మరి ప్రభుత్వ స్కూళ్ళకు పంపలేక ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజు చెల్లించలేక నానా నరకయాతను అనుభవిస్తూ ఉన్నారు అదేవిధంగా వీళ్ళు ప్రభుత్వం ముద్రించినటువంటి పాఠ్యపుస్తకాలు కాకుండా వాళ్ళు ప్రైవేటుగా వాళ్ళ స్కూళ్ళ పాఠ్య పుస్తకాలు స్కూళ్ళలో అమ్ముతూ అదేవిధంగా కొన్ని స్కూళ్ళైతే బయట ఫిఫ్టీ ఫోర్లో వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చుకొని పర్సంటేజ్ల మేరకు పుస్తకాలు విక్రయం చేస్తూ ఉన్నారు స్కూల్ యూనిఫామ్స్ అమ్ముతూ ఉన్నారు ఇట్లా ఒక విద్యార్థి నుండి లక్ష రూపాయల వరకు గుంజుతూ ఉన్నారు ఒక సంవత్సరానికి శ్రీ చైతన్య నారాయణ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ మూడు కార్పొరేట్ స్కూళ్ళు సిరిసిలా ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులను రక్త మాంసాలను పీచి పిప్పి చేసే విధంగా నిర్బంధకాండ కొనసాగిస్తూ ఉన్నాయి దీనికి ప్రభుత్వ అధికారుల అండదండలు ఎందుకో మాకు అర్థం కావట్లేదు విద్యాశాఖ అధికారులు మామూలుగా తలోకి స్కూళ్ళల్లో పుస్తకాలు అమ్ముతున్నప్పటికీ యూనిఫామ్స్ అమ్ముతున్నప్పటికీ తల్ల గంటలు కట్టుకొని చోద్యం చూస్తూ ఉన్నారు మేము అధికారులను ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం అందులో స్కూల్ యూనిఫామ్స్ అమ్ముతున్నట్టు మీకు తెలియదా ఆ స్కూళ్ళల్లో పుస్తకాలు అమ్ముతున్నట్టు మీకు తెలియదా లేదు ఆ స్కూలుకు సంబంధించినటువంటి ఒక బుక్ డిపోకు ఈ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ అయితే ఒక రాజ్ బుక్ డిపో అని చెప్పేసి మీ పుస్తకాలు అందులో మాత్రమే దొరుకుతాయి ఎందులో అని చెప్పేసి డైరెక్ట్ హెడ్ మాస్టరే తల్లిదండ్రుల దగ్గర చెప్తా ఉన్నాడు అక్కడ పోతే ఓన్లీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్కి సంబంధించిన పుస్తకాలు మాత్రమే మా దగ్గర దొరుకుతాయి వేరే స్కూల్కి మా దగ్గర దొరికితే మీరు వేరే షాప్లో అడగండి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు చైతన్య నారాయణ వాళ్ళు వాళ్ళు డైరెక్ట్ అందులోనే షాప్ తెరిచి పుస్తకాలు అమ్ముతా ఉన్నారు ఒక పుస్తకాలకే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్కు పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు కరెక్ట్ చేస్తూ ఉన్నారు పుస్తకాలకు మాత్రమే ఇంకా స్కూల్ యూనిఫామ్స్ బెల్ట్ టైలు ఇవి అదనం ఇవి కాకుండా స్కూల్ ఫీజు వచ్చేసి ముప్పై వేల నుంచి నలభై వేలు ఒక విద్యార్థికి తక్కువలో తక్కువ ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు వసూలు చేసే విధంగా ఈ మూడు స్కూళ్ళు ఇటువంటి కార్యక్రమాలు కొనసాగిస్తాయి మరి అధికారులు చోద్యం చూస్తూ ఉన్నారా మీరు కనుక ఈ స్కూళ్ళపై చర్యలు తీసుకోకపోతే రేపటి నుండి మేము ఈ మూడు స్కూళ్ళ ఎదుట నిరసన కార్యక్రమాలు చేపడతాం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాం ఇక్కడ రేపు కలెక్టర్ గారు వినతి పత్రం ఇవ్వబోతా ఉన్నాం ఆ తర్వాత ఉన్నత విద్యా విద్యాశాఖ అధికారులందరికీ విద్యాశాఖ కార్యాలయం కూడా నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేస్తాం ఎందుకంటే సిరిసిల్లాలో ఇంటర్మీడియట్కు ఫస్ట్ ఇయర్కు పదిహేను వేలు సెకండ్ ఇయర్కి ఇరవై వేల ఫీజు ఉంటే ఈ స్కూళ్ళల్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్కు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్కి ముప్పై వేల నుంచి యాభై వేలు రూపాయల ఫీజు అంటే ఫస్ట్ క్లాసు కంటే ఇంటర్ తక్కువనా ఎక్కువనా వీళ్ళు అర్థం చేసుకోవాలి ఫస్ట్ మరి వీళ్ళు ఏమైనా పడుకోబెట్టి చదువు చెప్తా ఉన్నారా నిలబెట్టి చదువు చెప్తా ఉన్నారా ఇంటర్ విద్య కంటే ఫస్ట్ క్లాస్ విద్య ఎక్కువనా తక్కువనా దయచేసి మేము తల్లిదండ్రులను కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాం మిమ్మల్ని ఈ స్కూళ్ళకు సంబంధించిన మేనేజ్మెంట్ ఏమైనా ఇబ్బందుల గురి చేస్తే దయచేసి మా దృష్టికి తీసుకురావాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం భవిష్యత్తులో ఈ స్కూళ్ళు కనుక ఇటువంటి నిర్బంధకాడాన్ని కొనసాగిస్తే ఈ మూడు స్కూళ్ళు శిల్సిల నడవనీయకుండా సీజ్ చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటామని భారత రాష్ట్ర సమితి విద్యార్థివామ పక్షాన హెచ్చరిస్తున్నాం